Friends, video start చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్గా అప్డేట్ అవ్వడం జరిగింది. తొలి ఏకాదశి నుంచి రుణమాఫీ అంటూ చూసుకోవచ్చు. జూలై పదిహేడున మొదలుపెట్టి ఆగస్టు దాకా మూడు విడతల్లో ప్రక్రియ పూర్తి అంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. అయితే IT రిటర్నులు దాఖలు చేస్తున్న రైతులు, ఉద్యోగులకు ఇబ్బంది లేదంటూ చూసుకోవచ్చు. ఆదాయ పన్ను కడుతున్న వారికి మాత్రం మాఫీ లేదు. నాలుగు రోజుల్లో మంత్రివర్గం భేటీ, అందులోనే విధి విధానాల ఖరారు. రుణమాఫీకి ఇరవై ఐదు వేల కోట్లు అవసరమని అంచనా అంటూ కూడా ఇక్కడ అప్డేట్ చేసుకోవచ్చు అనమాట. అయితే మనకు తొలి ఏకాదశి నుంచి రుణమాఫీ జూలై పదిహేడున మొదలుపెట్టి ఆగస్టు దాకా మూడు విడతల్లో ప్రక్రియను పూర్తి చేయాలంటూ కూడా ప్రభుత్వం అయితే ఆదేశించింది. రైతులకు రుణమాఫీని తొలి ఏకాదశి అంటే జూలై పదిహేడున మొదలుపెట్టి కంప్లీట్గా విశ్వసనీయంగా తెలిసింది. రుణమాఫీకి సంబంధించి సో రుణమాఫీ ప్రక్రియను జూలైలోనే ప్రారంభిస్తే అప్పటికే వ్యవసాయ పనులు ముమ్మరమై పెట్టుబడి అవసరమైన రైతులకు మళ్లీ రుణం తీసుకోవడానికి అవకాశం కలుగుతుందని ప్రభుత్వం భావిస్తుంది. జూలైలో ప్రారంభించి ఆగస్టు వరకు మొత్తం మూడు విడతల్లో ఈ ప్రక్రియను పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు సమాచారం. ప్రభుత్వం ఆశించిన స్థాయిలో నిధుల సమీకరణ కొలిక్కి వస్తూ ఉండడంతో అన్నదాతలకు హామీనిచ్చిన ఆగస్టు పదిహేను వరకు కాకుండా ఒక నెల ముందుగానే ప్రక్రియను ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తుంది. పీఎం కిసాన్ పథకంలో ఉన్న నిబంధనలను రుణమాఫీలో అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. దీనిపై దాదాపు తుది నిర్ణయానికి వచ్చినట్లు విశ్వసనీయంగా తెలుస్తుంది. దీని ప్రకారం మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, ఇతర రాజ్యాంగబద్ధ పదవులు ఉన్నవారు, ప్రభుత్వ ఉద్యోగులతో పాటు ఆదాయ పన్ను కడుతున్న వారికి రుణమాఫీ అందడానికి అవకాశం లేదు. ప్రస్తుత పరిస్థితుల్లో గ్రామీణ ప్రాంతాల్లోనే చిన్న రైతులు, అలాగే మిగిలినటువంటి మిగతా చిన్న ఉద్యోగస్తులు కూడా వివిధ అవసరాల నిమిత్తం ఆదాయపు పన్ను రిటర్నులు దాఖలు చేస్తున్నారన్న అంశం తెర మీదకు వచ్చింది. రిటర్నులు దాఖలు చేశారన్న కారణంతో ఆ రైతులను మాఫీ నుంచి మినహాయించే అవకాశాలు లేవని, ఆదాయపు పన్ను కడుతున్న వారిని మినహాయించే ఆలోచన ఉందని తెలుస్తుంది. ఈ మేరకు IT రిటర్నులు దాఖలు వేస్తున్న చిన్న రైతులకు, చిన్న ఉద్యోగస్తులకు ఇబ్బంది లేకుండా తీసుకోవాలనే ఆలోచనలు ఉన్నట్లు తెలుస్తుంది. వీటన్నిటిపై ఏం చేయాలనే దానిపై నాలుగు రోజుల్లో మంత్రివర్గం సమావేశం నిర్వహించి రుణమాఫీ అమలుకు తీసుకోవాల్సిన విధి విధానాలను ప్రభుత్వం ఖరారు చేయనుంది. మరోవైపు పీఎం కిసాన్లో అమలు చేస్తున్న నిబంధనలను రుణమాఫీ కూడా వర్తింపజేసిన ఈ పథకం కోసం ఇరవై ఐదు వేల కోట్లు అవసరమవుతాయని అంచనా వేస్తున్నారు. రుణమాఫీకి అర్హులైన కుటుంబాలను గుర్తించడానికి భూమి పాస్బుక్, రేషన్ కార్డు, ఆధార్ కార్డులతో పాటు బ్యాంకుల ఖాతాలను ప్రామాణికంగా తీసుకుంటారు. అదేవిధంగా ఈ ప్రక్రియ మొత్తం పూర్తయ్యే వరకు రైతులకు ఏవైనా ఇబ్బందులు తలెత్తితే పరిష్కరించడానికి వీలుగా ఫిర్యాదుల స్వీకరణను ప్రత్యేకంగా గ్రీవెన్స్ సెల్ను కూడా ఏర్పాటు చేయనున్నారంటూ కూడా చూసుకోవచ్చు అన్నమాట. అయితే మనకు మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి కంప్లీట్గా సో ఉద్యోగస్తులకు, ప్రభుత్వ ఉద్యోగులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు వాళ్ళకైతే సంబంధించి రుణమాఫీ వర్తించినట్టు చెప్పడం జరిగింది. అయితే ఏ విధంగా చేస్తారంటే రుణమాఫీకి అర్హులైన కుటుంబాలను గుర్తించడానికి భూమి యొక్క పాస్బుక్, రేషన్ కార్డు, ఆధార్ కార్డుతో పాటు బ్యాంక్ ఖాతాలను ప్రామాణికంగా తీసుకుంటారంట. ఇక్కడ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్ అనమాట. మనకు నెక్స్ట్ మంత్ జూలై నుంచి ఈ ప్రక్రియ ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. సో కంప్లీట్గా సో రుణమాఫీకి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది అనమాట. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. రెండు లక్షల వరకు అయితే రుణమాఫీ అవుతుంది మూడు విడతల్లో. సో ఇంకా మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, మీ friend friends and family members share చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.